క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. లేవీయకాండం 27వ అధ్యాయం, చివరి అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలోని 28వ వచనం నేను చదువుతున్నాను. అయితే మనుషులలో కానీ జంతువులలో కానీ స్వాస్థ్యమైన పొలములలో కానీ తనకు కలిగిన వాటన్నిటిలో దేనినైనను ఒకడు యెహోవాకు ప్రతిష్ఠించిన యెడల ప్రతిష్ఠించిన దాన్ని అమ్మకూడదు, విడిపింపను కూడదు. ప్రతిష్ఠించిన సమస్తము యెహోవాకు అతి పరిశుద్ధముగా ఉండును. ఈ అధ్యాయం అంతా అర్పణలు, మొక్కుబడులు లేదా దేవునికి చేసినటువంటి ప్రతిష్ఠిత విషయంలో మనుషులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి హెచ్చరిక మనం చూస్తున్నాం. మీరు నామమాత్రపు మొక్కుబడి అని అక్కడక్కడ ఈ పదం వినే ఉంటారు. రాజకీయాల్లో కానీ లేదా సమాజంలో కానీ లేదా న్యూస్లో కూడా మనం అప్పుడప్పుడు వింటుంటాం ఈ పదం నామమాత్రపు మొక్కుబడి. అయితే ఇలాగ మనుషులతో ప్రవర్తించినట్టుగా దేవునితో ప్రవర్తించకూడదు. ఈ ధ్యానానికి ముందే మీకు ఒక మాట చెబుతాను. దేవుడు మొక్కుబడి చేసుకోండి నాకు అని అడిగేవాడు కాదు. దేవునికి మన మొక్కుబడి అవసరమే లేదు. కానీ మనుషులు పదే పదే శోధించబడుతుంటారు. నేను మొక్కుబడి వద్దు చేయొద్దని చెప్పట్లేదు. జాగ్రత్తగా చివరి దాకా ఈ సందేశం వినండి. ఎందుకంటే ఈ అధ్యాయం ధ్యానిస్తున్నప్పుడు మొక్కుబడులు అనేవి చాలా, అంటే తెలుగులో ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, ఒక సీరియస్ మ్యాటర్. అది ఏదో సులువుగా సునాయాసంగా తీసుకునేది కాదు. దేవునికి ఒక మాట ఇచ్చిన తర్వాత, ప్రతిష్ఠ చేసిన తర్వాత అది పరిశుద్ధంగా ఎంచాలని దేవుడు అంటున్నాడు. ఎందుకంటే అది దేవునికి సంబంధించింది కనుక. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయంలో 21 నుంచి 23 వచనాలు గమనిస్తే, నీవు నీ దేవుడైన యెహోవాకు మొక్కుకున్న తర్వాత నీ మొక్కుబడిని చెల్లించుటకు తడువు చేయకూడదు. నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకొనును, అది నీకు పాపమగును. నీవు మొక్కుకున్న యెడల నీ యందు ఆ పాపం ఉండదు. మొక్కుకొనని యెడల నీ పెదవుల నుండి బయలుదేరి వచ్చిన మాటను నెరవేర్చుకొని నీ దేవుడైన యెహోవాకు మొక్కున్న ప్రకారం నీవు నీ నోట పలికినట్లు స్వేచ్ఛార్పణలను అర్పింపవలెను. మీరు బైబిల్ అంతా చదవండి, గమనించండి. నువ్వు ఇది చేస్తే నేను తిరిగి ఇది ఇస్తాను అని మనిషి మాట్లాడాడు తప్ప, దేవుడు ఎప్పుడు కూడా మీరు ఫలాంది చేస్తేనే నేను మీ మనవి ఆలకిస్తాను, మీకు ఇది ఇస్తానని ఎప్పుడు చెప్పలేదు. అయితే ఈ మొక్కుబళ్ళు అనేది లేదా ప్రతిష్ఠిత అనేది ఎందుకు వచ్చింది, ఎక్కడ ప్రారంభించబడింది, ఎవరు వీటిని చేశారు అని సాధారణంగా మనం ఆలోచిస్తే, కీర్తనకారుడు ఒక మంచి మాట రాశాడు. చాలా యథార్థంగా మరి అనుభవాలు గుండా వెళ్ళినటువంటి ఆ మాటలు ఇవి. 66వ అధ్యాయం మీరు చూడండి, 13, 14 వచనాలు. దహన బలులను తీసుకొని నేను నీ మందిరంలోనికి వచ్చేదను. నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను, నా నోరు వచించిన మ్రొక్కుబడులను నేను నీకు చెల్లించెదను.
నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులు, నా నోరు వచించినటువంటి మ్రొక్కుబడులు. పరిస్థితులన్నీ సవ్యంగా సాగిపోతున్నప్పుడు మనిషి దేవుని దగ్గర మ్రొక్కుబడి చేయడు. లేదా మంచిగా దీవించబడి నిండుగా ఆ మనిషి కుటుంబం జీవితం ఉన్నప్పుడు ఇటువంటి మ్రొక్కుబడులు బయటికి రావు. ఏదైనా ఒక శోధన గుండా వెళ్తున్నప్పుడు, సమస్య గుండా వెళ్తున్నప్పుడు, లేమి గుండా వెళ్తున్నప్పుడు, కష్టము గుండా వెళ్తున్నప్పుడు మనిషి దేవుని దగ్గర చేసే ప్రార్థనల్లో అన్ని మ్రొక్కుబడులే కనబడతాయి. ఆదికాండము 28వ అధ్యాయంలో యాకోబు తన తండ్రి ఇంటి నుండి బయలుదేరి తను పారిపోతున్నప్పుడు అతడు అలసిపోయి తన ప్రయాణంలో దైవదర్శనం పొంది బేతేలు అనుభవం చెబుతున్నాను. అప్పుడు అతడు చేసినటువంటి ఒక ప్రార్థన మీరు వినండి. ఆదికాండము 28వ అధ్యాయము 20, 21 వచనాలు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుటకు వస్త్రములు నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడై ఉండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించేదనని మ్రొక్కుకొనెను. తను ఒంటరిగా ఉన్నాడు. ఎక్కడికి వెళ్తాడో, పరిస్థితులు ఎలా ఉంటాయో తనకు తెలియదు, భవిష్యత్తు ఏంటో తెలియదు. ఇటువంటి ఆందోళన మధ్యలో అతడు ప్రార్థన చేశాడు, యెహోవాకు మొక్కుతున్నాడు. అయితే ఒకడు వివేచింపక ప్రతిష్ఠితమని మొక్కడం కానీ, లేదా మొక్కుకున్న తర్వాత దాని గురించి ఆలోచించడం కానీ అది ఉరిగా మారుతుందని సామెతల్లో స్పష్టంగా లేఖనం సెలవిస్తోంది. మొక్కుకున్న దాన్ని తారుమారు చేయడం కానీ, లేదా ఆలస్యం చేయడం కానీ అది బుద్ధిహీనత, అది పాపం అని మనం ఇందాక చదివాం కదా. అయితే బైబిల్లో కొన్ని ఉదాహరణలు మనం చూస్తే మొక్కుబడి చేసుకున్న వారు మేలు పొందిన వారు ఉన్నారు, నష్టం పొందిన వారు కూడా ఉన్నారు. సమూయేలు మొదటి గ్రంథంలో మొదటి అధ్యాయంలో 11వ వచనం మనం చూస్తే హన్నా అక్కడ ప్రార్థిస్తుంది, సైన్యములకు అధిపతియగు యెహోవా నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలు నన్ను మరొక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసినడలా వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికి రానివ్వక వాడు బ్రతుకు దినములు అన్నిటను నేను వాని యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. 24వ వచనంలో ఆమె మ్రొక్కుబడి చెల్లిస్తుంది. పాలు మాన్పించిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని 3 కోడెలను, తూమెడు పిండిని, ద్రాక్షారసపు తిత్తిని తీసుకొని షిలోహులో దేవుని మందిరంకి వచ్చెను. వారు ఆ కోడెను వధించి పిల్లవాని ఏలీ యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు ఆమె అతనితో ఇట్లా నేను అనేక సంవత్సరాలకు ఒకే ఒక బిడ్డను అడిగింది. దేవుడు ఆ బిడ్డనిచ్చాడు. తర్వాత తన ఆ వాగ్దానం ఏదైతే ఉందో, మొక్కుబడి ఏదైతే ఉందో అది మార్చకుండా ఆమె ఆ సమూయేలుని దేవునికి ప్రతిష్ఠ చేసినట్టుగా మనం చూస్తున్నాం. అయితే మొక్కుబడి చేయడం మంచిదే కదా, మరి ఎందుకు మొక్కుబడి చేసి నష్టపోయిన వారు కూడా ఉన్నారని అన్నారే అని అనుకుంటున్నారు కదా. న్యాయాధిపతుల గ్రంథంలో 11వ అధ్యాయంలో మనకు బాగా తెలిసినటువంటి లేఖన భాగమే. అక్కడ యెఫ్తా మనకు కనబడతాడు. ఈ యెఫ్తా 30వ వచనంలో యెహోవాకు మొక్కుకొనెను, ఎట్లనగా నీవు నా చేతికి అమ్మోనీయులను నిత్యముగా అప్పగించినడలా నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దాన్ని అర్పించేదనెను. గతంలో ఇజ్రాయిళ్లకు శత్రువులకు అనేక యుద్ధాలు జరిగాయి. ఎవరైనా మోషే కానీ యెహోషువ కానీ లేదా ఎవరైనా ఇటువంటి మొక్కుబడి చేశారా? శత్రువు మీద, శత్రువు బలమంతటి మీద విజయం ఇవ్వడం దేవుని చిత్తమే, ఎప్పటికీ దేవుని సంకల్పమే. అందులో మళ్ళీ దేవునితో మనకు బేరసారాలు అవసరం లేదు. అంటే త్వరపడి మాట్లాడడం ద్వారా వచ్చేటువంటి నష్టం. అందుకే ప్రసంగి అంటాడు 5వ అధ్యాయంలో, ఆయన ఆకాశమందున్నాడు, దేవుడు ఆకాశమందున్నాడు, నువ్వు భూమి మీద ఉన్నావు. కనుక దేవునితో మాట్లాడుతున్నప్పుడు నీ మాటలు కొద్దిగా ఉండాలి, అవి జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆ మాటలు వెనక్కి తీయలేము. ఇక్కడ మొక్కుబడి చేసినా చేయకపోయినా శత్రువు మీద దేవుడే విజయం ఇచ్చేవాడు. కానీ తను త్వరపడి మొక్కుబడి చేశాడు. పైగా ప్రతిష్ఠిత మగును అంతవరకు ఆపలేదు, దహన బలిగా అర్పిస్తానన్నాడు. ఎంత విచారం మనకు బాగా తెలుసు. అతడు యుద్ధంలో జయం పొందాడు. అతని కుమార్తె ఆ తండ్రిని ఎదుర్కోవడానికి ఇంటి నుంచి బయలుదేరి బయటకు వచ్చింది. యెఫ్తా తన మొక్కుబడిని వెనక్కి తీసుకోకుండా చేసేశాడు. అది తన ఇంటికి, తన దేశం అంతటికి బహు దుఃఖాన్ని కలిగించింది. అయితే ఇలాగిన మొక్కుబడులన్నీ మనం పాత నిబంధన గ్రంథంలో ఎక్కువగా చూస్తుంటాం. మరి కొత్త నిబంధన మొక్కుబడులను ప్రోత్సహించిందా? ఇప్పుడు క్రైస్తవులకు మొక్కుబడులు అవసరమా అంటే దాదాపుగా మనకున్న విజ్ఞత ప్రకారం మొక్కుబడులు అవసరం లేదనే చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ మీరు మొక్కుబడి చేయమని కానీ మొక్కుబడి తీర్చుకున్నట్టు కానీ కొత్త నిబంధనలో అనుభవాలు లేవు. ఒకటి లేదా రెండు సందర్భాల్లో చాలా ప్రత్యేకమైనవి. అది కూడా పౌలు జీవితంలో అపోస్తుల కార్యములు 18వ అధ్యాయంలో 18వ వచనంలోను, 21వ అధ్యాయం 23వ వచనంలోను ఈ మాటలు మనకు కనబడతాయి. ఇక్కడ యూదులకు తనకు మధ్యలో ఉన్నటువంటి వ్యతిరేకత ఒక కారణం, లేదా పౌలు క్రీస్తును వెంబడించక మునుపు తన జీవితంలో ధర్మశాస్త్ర ప్రకారము జీవిస్తున్న దినాల్లో తను చేసుకున్న మొక్కుబడి కావచ్చు. దేవునికి మాట ఇచ్చాడు గనక నాజీరుకు సంబంధించినటువంటి మొక్కుబడి అతడు చేశాడు. అది మినహా ఇక మళ్ళీ పౌలు కానీ అపోస్తులు కానీ సంఘాలు కానీ ఎక్కడా ఈ మొక్కుబడిని ప్రోత్సహించలేదు. చాలామంది దేవుని పిల్లలు తెలియక ఇప్పటికీ క్రైస్తవ పుణ్యక్షేత్రాలు, బాగా వినండి, క్రైస్తవ పుణ్యక్షేత్రాలకు వెళ్ళి ఇప్పటికీ తలనీలాలు సమర్పిస్తున్నారు. ఇది అవసరం లేని విషయం. నీ హృదయం అర్పించకుండా, జీవితం అర్పించకుండా నీ తలనీలాల ద్వారా దేవునికి ఏం కలుగుతుంది?
ఆ మాటకు వస్తే హృదయం అర్పించిన వాడు నాకు తెలిసి ఖచ్చితంగా మళ్ళీ తలనీలాలు అర్పించడు, అర్పించాల్సిన అవసరం ఉండదు. ఏదేమైనా మ్రొక్కుబడి అనే మాట లేదా వాగ్దానం అనే మాట, మాట ఇవ్వడం అనేది మనుషులతోనైనా మీరు దేవునితోనైనా మాట తప్పకపోవడం మంచిది. మాట తప్పిపోయేటట్టుగా ఉంటే అసలు వాగ్దానం చేయకపోవడం మరి మంచిది. మనుషులతోనూ దేవునితోనూ మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. మరి ముఖ్యంగా శ్రమలో ఉన్నప్పుడు చేస్తున్న ప్రార్థనలు మరింత జాగ్రత్తగా ఉండండి. దేవుడు మీకు ప్రతి విషయంలో మెలకువను దయచేయును గాక. వాక్యం పట్ల చక్కటి ప్రత్యక్షతను, గ్రహింపును మీకు అనుగ్రహించును గాక. ఆయన మీతో చేసినటువంటి నిబంధనను, వాగ్దానములను స్థిరపరచును గాక. God bless you. God bless you.